నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వీడు మనిషి కల్తీ, వీడి ఆలోచనలు కల్తీ, వీడి ఆరోపణలు కల్తీ, వీడి నికృష్టపు చేష్టలు కల్తీ, వీడి పాలనలో కాదేది కల్తీకి అనర్హం అన్నట్టుగా 5 ఏళ్లు ఫేక్ జగన్ పాలన సాగింది. గడిచిన ప్రభుత్వ పాలనలో ఇంకో దారుణమైన సంఘటన ఇది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కలియుగ వైకుంఠవాసుడు శ్రీనివాసుడి కోట్లాది మంది భక్తులు ఒక్కసారి అవాక్కైన ఉదాంతం ఇది. భక్తుల మనోభావాలు ఘోరంగా దెబ్బతీసే విధంగా కల్తీ ఆరోపణలు తెర మీదకు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మికంగా ప్రకంపనలు కలిగిస్తున్నాయి. దేవదేవుని లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడారు అనే దానిపైన టెక్నికల్గా సమాధానం చెప్పటం లేదు. తాము చేసిన ఘోరమైన తప్పుని కప్పిపుచ్చుకునేందుకు వైసీపీ నేతలు మళ్లీ బుకాయింపు మొదలుపెట్టారు. ల్యాబ్ రిపోర్ట్ మీద టెక్నికల్గా మాట్లాడటం లేదు. మార్కెట్లో స్వచ్ఛమైన నెయ్యి 800 రూపాయలుంటే 350 రూపాయలకే మీరు ఎలా కొన్నారు? వీటికి సమాధానం చెప్పకుండా ఎదురుదాడి చేయటం ఏంటి? గడిచిన 5 సంవత్సరాలుగా ఏ రోజైనా భక్తులకు పెట్టిన అన్నప్రసాదాలు క్వాలిటీగా ఉన్నాయా? గతంలో 10 రోజుల పాటు నిలవ ఉండేది తిరుమల లడ్డు, కానీ ఇప్పుడు ఆ నాణ్యత కనిపించడం లేదు. దానికి కారణం ఎవరు? జగన్ హయాంలో లడ్డూ నాణ్యత తగ్గిందని ఫిర్యాదు చేస్తే ఆ భక్తుడిపై విరుచుకుపడ్డారు. తిరుమల వెంకటేశ్వరుడి దర్శనం అత్యంత క్లిష్టంగా, ఖరీదైనదిగా మార్చేశారు. డబ్బులుంటేనే దేవుడు అన్నట్టుగా తయారు చేశారు. chandrababu హయాంలో 2014 నుంచి 2019 మధ్య కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో బస్సు దిగగానే అల్పాహారం అందించేవారు. పిల్లలకు పాలు, బిస్కెట్లు, త్రాగునీరు అన్నీ ఏర్పాటు చేసేవారు. జగన్ హయాంలో గత 5 ఏళ్లలో కనీసం క్యూ లైన్లలో గంటల తరబడి నిల్చున్నా వాళ్ళకి మంచినీళ్లు కూడా ఇచ్చిన వాళ్ళు లేరు. సామాన్య భక్తులు తిరుమల వెళ్లి దర్శనం చేసుకోవాలంటే అప్పు చేయాల్సిన పరిస్థితి తెచ్చారు. జగన్ పాలనలో ప్రతిరోజు తిరుమలలో నకిలీ టికెట్ల భాగోతం వెలుగు చూసేది. ఏడు కొండలపైన ఏదో ఒక వివాదం. మంత్రులు కూడా కొండపైన రాజకీయాలు మాట్లాడేవారు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఒక్కో టికెట్టు 10,000 రూపాయలు పెట్టి వందల వేల కోట్లు దోచుకున్నారు. ఆ డబ్బులు ఏం చేశారో లెక్క చెప్పడం లేదు. టికెట్ కోసం తీసుకున్న 10,000 రూపాయలకు రిసిప్ట్ ఇవ్వలేదు. దేవుడు సొమ్ము కొట్టేస్తారా? ఛీ, డబ్బు కోసం ఇంత దిగజారాలా? ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో విజిలెన్స్ ద్వారా లోతైన విచారణ జరపాలి. నేరం రుజువైతే దీనికి కారణమైన పెద్దలందరినీ చట్టం ముందు దోషులుగా నిలబెట్టి కనీసం 10 ఏళ్లు జైలు శిక్ష పడే విధంగా చూడాలి. భక్తుల మనోభావాలతో ఆడుకునే వారిని ఎవరినైనా సరే క్షమించటానికి అర్హులు కాదు. తిరుమల శ్రీవారి లడ్డూ వ్యవహారం హైకోర్టుకు చేరింది. లడ్డూ వివాదంలో వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి పైన దుష్ప్రచారం జరుగుతుందంటూ సీనియర్ కౌన్సిల్ పొన్నావుల సుధాకర్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించడం చర్చనీయాంశంగా మారింది. వెంటనే విచారణ జరపాల్సిన అవసరం లేదంటూ హైకోర్టు వచ్చే బుధవారానికి వాయిదా వేసింది.
డిప్యూటీ సీఎం పవన్ లడ్డూ వివాదంపై గత టీటీడీ పాలక మండలి సమాధానం చెప్పాలన్నారు. లడ్డూ నాణ్యతపైన టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ప్రమాణం చేయాలని మంత్రి లోకేష్ సవాల్ విసిరారు. మరోవైపు లడ్డూ వ్యవహారంపైన కేంద్ర మంత్రులు ప్రహ్లాద్ జోషి, శోభా కర్లందే ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని హిందూ సంఘాల నుంచి డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి ys jagan పైన చర్యలు తీసుకోవాలని ప్రముఖ న్యాయవాది వినీత్ జిందాల్ కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు చేశారు. జగన్ హిందువుల ఆత్మను హత్య చేశారని మండిపడ్డారు. హిందువుల నమ్మకాలను, విశ్వాసాలను, ఆలయ పవిత్రతను ఘోరంగా దెబ్బతీశారన్నారు. తిరుమల లడ్డూ వ్యవహారం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక 100Kకి ఎంతో దూరంలో లేం, మనం చాలా దగ్గరికి వచ్చాం. ఇక్కడ వరకు వచ్చామంటే దానికి కారణం మీరు. మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 99K cross చేసి 100Kకి రీచ్ కాబోతున్నాం. ఈ సక్సెస్ అంతా మీది. దీన్ని మరింత ఎక్స్టెండ్ చేసి ఈ ఛానల్ని మంచి రేస్లో నిలబెడతారని కోరుకుంటున్నాను. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.